గోదావరి బోటు బోల్తా దుర్ఘటనలో పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పోలీసులను ఆదేశించారని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అసెంబ్లీ సమావేశాల కోసం విజయవాడలో ఉన్న ఇక్కడకు ఫోన్ చేసి పోలీసులను నివేదికను కోరామని వారు తెలిపారు. అలాగే ఎమ్మెల్యే సూచనల మేరకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడిగ రాధ, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకి రామయ్య మంగళవారం ఉదయం 3 టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి దుర్ఘటనపై డీఎస్పీ, ఇతర పోలీసు అధికారులతో చర్చించి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని కాశీ నవీన్ కుమార్ కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ వల్ల సోమవారం నగరంలో ఎక్కడా మద్యం విక్రయాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారని, అయితే కొందరు గోదావరి లంకల్లోని బ్రిడ్జ్ లంక వద్ద జూదం, కోడిపందాలు వంటి కార్యక్రమాలు నిర్వహించడంతో సుమారు 12 మంది ఈ బోటుపై అక్కడకు వెళ్లారని పేర్కొన్నారు.
షాపులు కట్టేయడంతో కూడా ఇది ఈ సంఘటన జరిగింది. దీని మీద ఆల్రెడీ 3 టౌన్ వారు ఆల్రెడీ కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా పడవ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను ఆచూకీ కోసం ఇంకా ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో మరి పోలీసు వారు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మరి శాసనసభ్యులు కూడా మరి దీని మీద పూర్తి నివేదిక కూడా తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. ఏమైనా సరే ఈ ప్రమాదం చాలా దురదృష్టకరం. ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా మరి పోలీసు వారు కానీ అలాగే ఇక్కడ ఏదైతే ప్రజానీకం కూడా దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నాటు పడవలో ప్రమాదం జరిగిందో దాని మీద ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ గారి దగ్గరికి, వాళ్ళ నిర్వాహకులకి అన్నిటికీ కూడా చూడమని చెప్పేసి ఎమ్మెల్యే గారు అసెంబ్లీ సెక్షన్స్ ఉండడం వల్ల ఆయన మమ్మల్ని ఇక్కడ పంపించారు. మేము ఎంక్వైరీ చేసాం. రాత్రి కూడా అక్కడ మా కార్యకర్తలు కూడా వెళ్ళి దగ్గరుండి దినేష్ గారు వాళ్ళందరూ కూడా చూశారు. వాళ్ళు చెప్పిన రిపోర్ట్ ఏంటంటే ఓవర్లోడ్ అంటే పడవలో యాక్చువల్గా 20 మంది బయలుదేరదామని అనుకున్నారు, వెళ్ళి ఎక్కించుకున్నారంటే తీరా చూసినా కూడా ఓవర్లోడ్ అవుతుందని అందులో 8 మందిని దింపేయడం జరిగింది. ఆ 12 మంది కూడా ప్రయాణం చేయడం మధ్య నిన్న ఎలక్షన్ కౌంటింగ్ సందర్భంగా ఈ బ్రాందీ షాపులు సెలవు కారణంగా అక్కడికి వెళ్ళి మద్యం సేవించి ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంతో వెళ్ళడం ఒకటి. ఈవేళ పడవ పడవ ఏంటన్నది మనం ప్రయాణం చేసే ముందు కూడా చూసుకోవాలి. అందులో లైఫ్ జాకెట్ ఉందా లేదా, ఆ సారంగ్ కరెక్ట్గా ఉన్నాడా లేదా, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా, ఎవరైతే పడవలో ప్రయాణిస్తున్నారో వాళ్ళందరి మీద కూడా ఉంది. లైసెన్స్ లేకుండా పడవ లైసెన్స్ ఉండాలి, అలాగే అది ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉండాలి. ఇవన్నీ చూసుకుని అదే ఏపీ టూరిజం అయితే ఇవన్నీ తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. సో మనం ఏ పడవ పడితే ఆ పడవ తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పేసి వెళ్ళి ఈ ప్రమాదాలు తీసుకొచ్చి తెచ్చుకుంటే పరిస్థితి ఎలాగో ఉంటుంది. ఇద్దరు చనిపోయారు. దీని మీద పోలీసు ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కూడా అక్కడి నుంచి డిపార్ట్మెంట్తో మాట్లాడడం జరిగింది. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పమన్నారు. ఆ విషయాన్ని కూడా డిఎస్పీ గారితో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది.
రాజమండ్రిలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఎందుకంటే నిన్న డ్రై డే, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఈ వైన్ షాపులన్నీ కూడా మూసేయటం, వీళ్ళు కూడా కొంచెం ఖాళీగా ఉండటం, అదే రోజు ఎక్కడికన్నా వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేయాలనే ఒక ఆలోచనతో ఇటువైపు ఎక్కడా కూడా షాపులన్నీ బంద్ చేసి ఉన్నాయి. ఎక్కడ కూడా లిక్కర్ దొరకడం లేదు. ఇక్కడ రాజమండ్రిలో చాలా నిషేధాజ్ఞలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ దొరకట్లేదని ఈ లిక్కరు కొవ్వూరు నుంచో ఎక్కడి నుంచో తీసుకుని అటువైపుకి వెళ్ళి అక్కడి నుంచి పడవ ద్వారా ప్రయాణం చేసి బ్రిడ్జి లంకకు వెళ్ళారు. ఆ బ్రిడ్జి లంక దగ్గర ఏదో ఒక సంఘటనలో అక్కడ కోడి పందాలు కూడా జరుగుతున్నట్టుగా తెలిసింది. ఆ కోడి పందాల దగ్గర కూడా వీళ్ళు కొంచెం ఎంజాయ్ చేసి రాత్రి వరకు అక్కడే ఉండి రాత్రి వచ్చి తిరుగుముఖంలో వీళ్ళు పడవ బ్యాలెన్స్ తప్పి పడిపోవటమో లేకపోతే దాంట్లో వాటర్ వెళ్ళి మునిగిపోవటమో జరిగింది. ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. మేము చెప్తా ఉన్నాం, మీరు ఇటువంటి ఆటలకి మీరు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేయకండి. రాజమండ్రిలో ఆంక్షలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్కడన్నా కోడి పందాలు కానీ, విచ్చలవిడిగా లిక్కర్ కానీ, విచ్చలవిడిగా గంజాయి కానీ ఇలాంటివన్నీ కూడా ఆదిరెడ్డి వాసు గారు ఎప్పుడూ అరికట్టేశారు. దానికోసం ఇక్కడెక్కడ దొరకడం లేదని చెప్పేసి నాటు పడవ మీద వీరు అక్కడికి వెళ్ళటం చాలా తప్పుడు పని అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఆలోచన చేసుకోండి, ఇక్కడ ఏపీ టూరిజం ఉంది, అక్కడ బ్రహ్మాండమైన బోటింగ్స్ అన్నీ పెట్టారు వాసు గారి ఆధ్వర్యంలో. అక్కడ లైఫ్ జాకెట్స్ ఉంటాయి. మీరు లైఫ్ జాకెట్లు వేసుకుని మీ ఫ్యామిలీతో మీరు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అంతేగాని మీరు ఇవన్నీ కూడా కాదని మీరు నాటు పడవల్లో వెళ్ళటం, మీరు మందు సేవించడం, అక్కడ అన్నీ చేయటం వల్ల మీ ఫ్యామిలీలన్నీ కూడా చల్లా చెదురైపోతాయి, మీ పిల్లలందరూ కూడా దూరం అయిపోతారు. దానికోసం ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయొద్దు. అదేవిధంగా వాసు గారు అక్కడ అసెంబ్లీలో సెషన్స్ జరుగుతున్నా సరే మమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. అక్కడ వెళ్ళి ఏం జరుగుతుందో ఏంటో చూడండి, పోలీసు వారిని అడగండి, అక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పండి. ఇటువంటి మళ్ళీ మరొకసారి జరగకుండా ఉండాలని చెప్పి వాసు గారు కూడా మమ్మల్ని ఫాలోఅప్ చేయడం.
సుమారు బోట్లో ఎంతమంది బయలుదేరారండి?
ఏమండి, బోట్లో 12 మంది బయలుదేరినట్టుగా తెలుస్తుందండి.
సుమారు బోట్లో ఎంతమంది బయలుదేరారు?
9 మంది బయటకు వచ్చేసారు. ఇద్దరేమో చనిపోవడం జరిగిందని చెప్పారండి. ఒక ఆయనేమో సింహాచల్ నగర్ నుంచి, ఒక ఆయనేమో భవానీపురం. ఇది అంతా కూడా ఆర్గనైజర్ చేసిందంతా ఒక ముగ్గురు ఉన్నారంట. వాళ్ళ ముగ్గురు కూడా మల్లాపేట వాస్తవ్యులంట. వారి మీద డిపార్ట్మెంట్ వారు యాక్షన్ తీసుకోవడం కూడా జరిగిందండి. కేసులు కూడా కట్టారంట. ఇటువంటి మరొకసారి జరగకుండా యువకులందరూ కూడా జాగ్రత్త పడాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.